ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఏంటంటే స్లాబ్ బిల్డింగ్ చుట్టూ తడి వస్తుంటుంది. సో ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే బాల్కనీలు పగలగొట్టడం, తర్వాత టాయిలెట్స్ని ఏదో రిపేర్ చేస్తే ఈ ప్రాబ్లం ఆగుతుందని ఎవరో చెప్పారని చేయించుకోవడం జరుగుతుంటుంది. మీకు ఇలాంటి డ్యామేజ్ చేయకుండానే మీకు అక్కడ ఎండ్ వాల్ సిస్టమ్ అని ఒక సిస్టమ్ ఉంటుంది. ఎండ్ వాల్ సిస్టంలో మీకు కంప్లీట్ వాల్కి స్లాబ్కి మధ్యలో బ్రిడ్జింగ్ చేయాల్సి వస్తుంది. సో అలాగే ఇలాంటి డ్యాంప్నెస్ ఒక అబ్నార్మల్గా ఉంటే మనం ఏం చేస్తామంటే దాంట్లో నుంచి బెడ్లోకి వెళ్ళిన వాటర్ మాయిశ్చర్ని ఎస్కేప్ అవడానికి కొన్ని సిస్టమ్స్ తీసుకోవాలి. అలాగే బెడ్ డ్రై అవడానికి కొన్ని సిస్టమ్స్ తీసుకోవాలి. అవి కూడా చాలా అంటే ఆ ఇంటర్నల్గా తీసుకున్న మాయిశ్చర్ ఎంత పర్సెంటేజ్ వస్తుంది, అలాగే ఫ్లోరింగ్ అనేది ఎంతవరకు వెట్ అవుతుంది, సో ఆ వెట్ అవుతున్నప్పుడు దాన్ని డ్రై చేయడానికి విధానం ఏంటి, ఇవన్నీ కూడా ఒక ప్లానింగ్ ఉంటుంది. సో దాని ప్రకారం చేసుకుంటే మళ్ళా మళ్ళా ఈ ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా లైఫ్ లాంగ్ మీకు ఈ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. Thank you.